హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో జగనన్న విద్యా దీవెనకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పుకుందామండి. రెండే రెండు పాయింట్లు. ఒకటి ఈ సంవత్సరానికి సంబంధించిన వాళ్ళ విషయము, అదేవిధంగా గత సంవత్సరానికి సంబంధించినటువంటి విషయము. ముందే మీకు చెప్తున్నాను, వీడియో జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వినండి, ఎందుకంటే మిస్ అయిపోతారు ఇంపార్టెంట్ విషయాలు. మిస్ అయిపోతే మరలా మొదటి నుంచి వినాల్సి వస్తుంది. మీకు 10 నిమిషాల వీడియో ఉంది, ఎవరు వినాలి అనుకుంటారేమో, మరలా 2 సార్లు వినాల్సి వస్తే ఎక్స్ట్రా టైం అవుతుంది కదా. సో జాగ్రత్తగా వినండి, ప్రతి ఒక్క పాయింట్ మీరు మిస్ కాకుండా ఉంటారు. మిస్ అవ్వకూడదని నేను కట్ చేయకుండా వివరంగా అయితే చెప్పడం జరిగింది. సో జగనన్న విద్యా దీవెన ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అని చెప్పేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారైతే చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. సో దీనికి సంబంధించి మనము ఇప్పుడు గత సంవత్సరానికి సంబంధించినటువంటి విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ మీరు మిస్ కాకుండా ఉంటారు. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మిస్ అయిపోయినవి మీకు వచ్చినటువంటి కొత్త డౌట్లు ఏమైనా ఉంటే నేను ఆన్సర్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయమైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. సో గత సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యార్థులకి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. మనకి ఈ డిసెంబర్ నెలలో 4వ విడత ఫీజు రీయింబర్స్మెంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి మనకి పోస్ట్ పోన్ చేస్తూ అయితే రావడం జరిగింది. సో ఈ నెల డిసెంబర్ ఎండింగ్ లో అయితే మనకి ఇవ్వబోతున్నారు 4th quarter. ఇది ఎవరికి ఇవ్వబోతున్నారు అంటే గత సంవత్సరంలో చదువుకొని ఇప్పుడు ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతూ ఉంటారు. అంటే గత సంవత్సరంలో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివితే ఈ సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్కి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి మనకి ఈ 4వ క్వార్టర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా బండగా మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అనిపిస్తే మన ఎండాకాలంలో ఎగ్జామ్స్ రాసేస్తారు, అక్కడతో కోర్స్ పూర్తి అయిపోయింది, ఆ కాలేజ్ నుంచి ఇంకా కంప్లీట్ అయిపోయి రిలీవ్ అయిపోతారు. రిలీవ్ అయిపోయిన వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఆల్రెడీ ఇచ్చేశారు ముందరే, మూడో క్వార్టర్తో కలిపి నాలుగో క్వార్టర్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఎవరికి మిగిలిపోయారంటే ఆ ఎండాకాలంలో ఎగ్జామ్స్ రాసేసి ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి ప్రమోట్ అవుతారు కదా, వాళ్ళకైతే మనకి ఈ 4th quarter ఇవ్వబోతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జాయింట్ అకౌంట్. ఇంతకుముందు డైరెక్ట్గా కాలేజెస్కి ఇచ్చేవారు స్టార్టింగ్లో, తర్వాత మదర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇచ్చిన ప్రతి క్వార్టర్కి కూడా 4 క్వార్టర్లో ప్రతి క్వార్టర్ కూడా మదర్ అకౌంట్లో వేస్తే అది మనం కాలేజ్కి కట్టేవాళ్ళము. ఈ సంవత్సరం ఏం జరిగింది అంటే వీళ్ళకి సంబంధించి 4th quarter నుంచి జాయింట్ అకౌంట్ అంటే మదరు అదేవిధంగా స్టూడెంట్, మదర్ లేకపోతే ఎవరైతే తన స్టూడెంట్ని చూసుకుంటున్నారో గార్డియన్, ఇద్దరికి కలిపి జాయింట్ అకౌంట్ అయితే మనం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆల్రెడీ అందరూ కూడా జాయింట్ అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు, సచివాలయాలకు సబ్మిట్ చేశారు. ఎవరైతే గత సంవత్సరంలో చదువుతూ ఉండి ఆ 4th quarter release అవ్వాల్సి ఉందో వాళ్ళందరూ కూడా సచివాలయంలో జాయింట్ అకౌంట్ ఎంటర్ చేయడం కూడా జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, సో వాళ్ళు కూడా ఈ త్వరగా మనకి ఇచ్చేస్తే సచివాలయంలో ఎంటర్ అయితే చేసేస్తారు. సో వాళ్ళు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అయితే రిలీజ్ అవుతుంది. ఇది గత సంవత్సరానికి సంబంధించి ఈ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇవ్వబోయే 4th quarter amount release చేయడానికి సంబంధించిన విషయం. ఇక నెక్స్ట్ రెండో విషయానికి వచ్చేస్తే ఈ సంవత్సరము అంటే మొత్తం చెప్పుకున్నదంతా కూడా 2022-23 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 4th quarter ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు అదే స్టూడెంట్స్ ఇప్పుడు 2023-24 అంటే ఇప్పుడు చదువుతూ ఉన్నారు, ఎండాకాలం సెలవులు ఎగ్జామ్స్ రాసిన తర్వాత నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతారు కదా, వాళ్ళ గురించి. అదేవిధంగా ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఫ్రెష్గా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి ఈ 2023-24 అకాడమిక్ ఇయర్లో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా జాయింట్ అకౌంట్ ఎంటర్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించిన విషయాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాము. సో ఎవరైతే ఈ సంవత్సరం జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్ కోసము, ఫీజు రింబర్స్మెంట్ కోసము ప్రతి కాలేజీలో కూడా జ్ఞానభూమి పోర్టల్, జన్మభూమి కాదండి, జ్ఞానభూమి పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. ప్రతి కాలేజీలో కూడా ఏ స్టూడెంట్ జాయిన్ అయినా కాలేజీలో రిజిస్ట్రేషన్ చేస్తారు. అట్లా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి అదే విధంగా ఇందా చెప్పుకున్నాం కదా గత సంవత్సరం ఫీజు రిలీజ్ చేస్తారు అని చెప్పేసి, ఆ సంవత్సరం చదివి ఇప్పుడు నెక్స్ట్ క్లాస్కి వచ్చిన వాళ్ళకు కూడా కాలేజీలో నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తారు. ఫస్ట్ ఫ్రెష్గా జాయిన్ అయిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆల్రెడీ కంటిన్యూ అవుతున్న వాళ్ళకి నెక్స్ట్ ఇయర్కి ప్రమోషన్ చేస్తారు. అంటే 22-23లో చదువుతూ ఉన్న వాళ్ళకి ఇప్పుడు 23-24కి ప్రమోట్ చేస్తారు. అందుకే మీరు స్కాలర్షిప్ ఐడి చూసుకుంటే, ఫీజు రింబర్స్మెంట్ ఐడి చూసుకుంటే రెండింటికి ఒకటే ఐడి, స్కాలర్షిప్కైనా ఫీజు రింబర్స్మెంట్కైనా 2022 అని చెప్పి స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరం ప్రమోట్ అయినా సరే, నెక్స్ట్ ఫ్రెష్గా జాయిన్ అయినా సరే 2023 అని చెప్పి ఐడి నెంబర్ మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. పోయిన సంవత్సరం చదివిన వాళ్ళకి ఇయర్ ఒకటే స్టార్టింగ్ మారుతుంది, మిగతా నెంబర్ అంతా కంటిన్యూ అవుతుంది. ఈ సంవత్సరం వాళ్ళకి 23 అని స్టార్ట్ అవుతుంది. సో అలా అనమాట. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2023 ఉందంటే మీకు 23-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అని చెప్పి మీకు అర్థమవుతుంది. సో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చదువుతున్న వాళ్ళకి ప్రమోట్ చేస్తారు, కొత్త వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తారు. వాళ్ళకు కూడా జాయింట్ అకౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా జాయింట్ అకౌంట్ బేస్డ్ ఇచ్చేసారు కాబట్టి. సో వీళ్ళందరూ కూడా కాలేజ్లో రిజిస్టర్ అయిన వెంటనే సంబంధించిన సచివాలయంలో 5 స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పి మనకి ప్రతిసారి ప్రతి సంవత్సరం పెట్టినట్టు, కానీ ఇప్పుడు కూడా 5 స్టెప్ వెరిఫికేషన్ అంటే మీకు కార్ ఎంత ఉంది, ల్యాండ్ కార్ ఉందా, ల్యాండ్ ఉందా, ల్యాండ్ ఉంటే ఎంత ఉంది, ఇప్పుడు మనకు ఒక లిమిట్ ఇచ్చారు కదా, ఆ లిమిట్కి లోబడి ఉందా, ఇన్కమ్ ఎంత ఉంది. మనకి ఇన్కమ్ అనేది జగనన్న విద్యా దీవెనకి 2,50,000 వరకు ఉండొచ్చు. అంతకు మించితే మనకి ఫీజు రింబర్స్మెంట్ ఈ స్కాలర్షిప్ వర్తించదు. అదేవిధంగా ల్యాండ్కి సంబంధించి కూడా డ్రై వెట్ కలుపుకుంటే 25 ఎకరాల లోపు ఉండాలి. ఇట్లా మనకి ఈ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆల్రెడీ మన పాత వీడియోలో కూడా చెప్పుకున్నాము. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఉన్నారా, ఫోర్ వీలర్ అంటే మనం ఇంత కార్ అనుకున్నాం కదా, ఫోర్ వీలర్ అంటే పర్సనల్గా ఉందా ట్యాక్సీ కింద ఉందా అట్లా అన్ని చూస్తారు. విద్యుత్ వినియోగం ఎంత ఉంది ఇవన్నీ కూడా మనకి చూస్తారు. టౌన్లో మనకి స్థలము ఎంత ఉంది, మున్సిపాలిటీ పరిధిలో నివాస స్థలం, ఇవన్నీ చూస్తారు. సో ఇవన్నిటికి సంబంధించి మనకి 5 స్టెప్ వెరిఫికేషన్ అనేది మనకి ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఈ 5 స్టెప్ వెరిఫికేషన్కి ఎవరు చేయించుకోవాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ సంవత్సరం అందరూ కూడా ఫ్రెష్గా కాలేజీలో రిజిస్ట్రేషన్ జరిగిన, నెక్స్ట్ ఇయర్కి ప్రమోట్ చేసిన వీళ్ళందరూ కూడా కాలేజీలో జ్ఞానభూమి పోర్టల్లో రిజిస్టర్ అయిన తర్వాత లేదా ప్రమోట్ అయిన తర్వాత వాళ్ళ పేర్లు మాత్రమే మనకి సచివాలయంలోకి వస్తాయి. ఆ వచ్చిన వాళ్ళు ఈ 5 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఆ చేయించుకునేటప్పుడే మీరు జాయింట్ అకౌంట్ ఇవ్వాలి. ఇంట్లో ఉన్నటువంటి అంటే మీ రైస్ కార్డు లేదా రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అందరు ఆధార్ కార్డులు ఇవ్వాలి. వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే వివరాలు మీరు నమోదు చేయాల్సి ఉంటుంది. అందరు ఆధార్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా రైస్ కార్డు ఇవ్వాలి, జాయింట్ అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్, జాయింట్ అకౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. మిగతా వివరాలు ఆన్లైన్లో ఏమైతే అడుగుతారో అదంతా కూడా మనకి అప్లికేషన్ కూడా రెడీ చేసి పెట్టారు. దాంట్లో వివరాలు మీరు అలా నీట్గా రాసేసి ఇవి అటాచ్ చేసి ఇచ్చేస్తే స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ మీ తరపున వాళ్ళు అన్ని కరెక్ట్గా ఉంటే వాలంటీర్ అయినా సరే మీకు పట్టుకెళ్ళి సచివాలయానికి ఇచ్చేస్తారు. అవి 5 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇలా అయిన వాళ్ళకే రేపు త్వరలో ఇవ్వబోయే మిగతా ఫీజు ఈ డిసెంబర్లో ఇచ్చేది పోయిన సంవత్సరానికి సంబంధించిన 4th quarter, next మళ్ళీ ఫస్ట్ క్వార్టర్ సెకండ్ క్వార్టర్ అట్లా ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు 5 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా అందరూ చేయించుకోవాలి. సో దీనికి సంబంధించిన ఫామ్ డీటెయిల్స్ ఏం అడుగుతాయని చెప్పేసి నేను కింద వాట్సాప్ లింక్ ఒకటి పెడతాను. దాంట్లో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అది కొత్తగా ఛానల్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చారు కదా వాట్సాప్లో, ఏదైనా అవసరం ఉంటే నేను అందులో పెడుతూ ఉంటాను. అవసరమైన వాళ్ళు చూడొచ్చు. కొందరికి కొన్ని టైంలో అవసరం ఉంటుంది, కొందరికి అవసరం ఉండదు. సో అది ఎవరైనా వీలైతే కింద లింక్లో పెడతాను, జాయిన్ అవ్వండి. అందులో నేను పోస్ట్ చేస్తాను, అది మీరు అప్లికేషన్ చూసుకుని మీకు ఐడియా వచ్చేస్తుంది. సో ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే బ్యాంక్ అకౌంట్ అవసరం లేని వాళ్ళు కూడా ఉన్నారు. జాయింట్ అకౌంట్ అని చెప్పుకున్నాం కదా, ఎస్సీ స్టూడెంట్కి సంబంధించి జాయింట్ అకౌంట్ అయితే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు చెప్పుకున్నాం అంతా కూడా మనము అన్ని కేటగిరీ వాళ్ళకి సంబంధించి వర్తిస్తుంది. ఇప్పుడు చెప్పుకునేదంతా కూడా ఎస్సీ కేటగిరీకి సంబంధించి bank account, joint account open చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు మన అందరికీ కామన్గా స్టూడెంట్ అకౌంట్లో పడేది ఎస్సీకి సంబంధించి మదర్ అకౌంట్లో పడేది. అంటే మనకి ఎస్సీ స్టూడెంట్ సంబంధించి 60% ఏమో సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 40% ఏమో స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. సో ఈ 40% అనేది మదర్ అకౌంట్లో పడుతుంది, 60% అమౌంట్ అనేది స్టూడెంట్ అకౌంట్లో పడుతుంది. అంటే 1,00,000 రూపాయలు అనుకుంటే, లేదా 10,000 అనుకుంటే 10,000 రూపాయల్లో 4,000 ఏమో మదర్ అకౌంట్లో పడుతుంది, 6,000 ఏమో స్టూడెంట్ అకౌంట్లో పడుతుంది. ఎందుకు అంటే సెంటరు స్టేట్ కలిపి కంబైన్డ్గా వాళ్ళకి చదువుకోవాలనే ఉద్దేశం మీద ఇచ్చినటువంటి ఫీజు కాబట్టి ఇట్లా షేర్ వలన మనకి అవుతుందన్నమాట. సో వీళ్ళు జాయింట్ అకౌంట్ అయితే మనకి ఎక్కడ అడగడం లేదు. సో ఫ్యూచర్లో ఏమన్నా అడిగితే ఆప్షన్ వస్తే నేను మరలా మీకు తెలియజేస్తూ ఉంటాను. ప్రస్తుతానికి అయితే వీళ్ళు జాయింట్ అకౌంట్ అవసరం లేదు. మరి డబ్బులు ఎట్లా పడతాయి అంటే ఆల్రెడీ మనకి ఏ పేమెంట్ జరుగుతున్నా సరే ఆధార్ బేస్డే కదా. సో ఆధార్ బేస్ మీద మనకి పేమెంట్స్ అన్ని జరుగుతాయి కాబట్టి స్టూడెంట్ ఆధార్ నెంబర్ మనం ఎంటర్ చేస్తాము. డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు స్కాలర్షిప్స్కి మదర్ ఆధార్ నెంబర్లు కూడా ఇస్తాం కాబట్టి ఆ ఆధార్ నెంబర్కి ఏ బ్యాంకింగ్ అకౌంట్ అయితే లింక్ అయ్యిందో, ఎన్పిసిఐ లింక్ అయ్యిందో దానికి ఆటోమేటిక్గా మనకి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. గత సంవత్సరం లాగానే మదర్ అకౌంట్ మామూలుగా అడిగారు అనుకోండి, మళ్ళీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విషయం మనం తర్వాత చెప్పుకుందాము. సో ప్రస్తుతానికి అయితే ఎస్సీ స్టూడెంట్స్కి అయితే ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరూ కూడా జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. మొట్టమొదటిగా స్టూడెంట్ వచ్చేటట్టు ఉండాలి, సెకండరీగా మదర్ వచ్చేటట్టు ఉండాలి. అందులో స్టూడెంట్ అకౌంట్ అనేది స్టూడెంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ప్రైమరీ హోల్డర్ అనేది స్టూడెంట్, తర్వాత రెండో పేరు అనేది మదరు లేదా గార్డియన్ వచ్చేలాగా ఉండాలి. ఇది జగనన్న విద్యా దీవెనకి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. వీడియో లెంత్ ఎక్కువైనా సరే ఓపిక్గా వింటే, స్కిప్ చేయకుండా వింటే మీకు ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది. అర్థం అవ్వకపోతే మరలా మొదటి నుంచి వినండి, మర్చిపోవద్దు. విషయం నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏ విషయాన్నైనా మీరు మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching. Bye bye.